Welcome to our channel friends. ఈ ఛానల్లో మనం డిఫెన్స్కి సంబంధించిన న్యూస్ని చూడొచ్చు. అయితే మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నేను మీకు ఇలానే రోజు డైలీ వీడియోస్ పోస్ట్ చేయగలను. Please subscribe. ఇప్పుడు మనం న్యూస్లోకి వెళ్తే, ఇజ్రాయెల్ పీఎం నేతన్యాహు అదానికి ఇండైరెక్ట్గా మోసాద్తో హెల్ప్ చేశారు. సెకండ్ వచ్చేసరికి Vajra super shot anti drone system. Fourth వచ్చేసరికి ఒక ఆమెకి బుల్లెట్ ఇండైరెక్ట్గా టచ్ అయింది. ఫిఫ్త్ న్యూస్ వచ్చేసరికి పీఎం ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఇప్పుడు చూసినట్టయితే Japan
And were it a Christian, a Hindu or Buddhist group making the same demand, our response would be the same.
ఇదేకంగా స్వయాన Singapore PM గారే మనకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ చెప్పిన news
I'm calling this press conference in the middle of the campaign as Prime Minister because it concerns a matter of national interest.
వినండి. అయితే ఒకరోజు ఒక ఆయన పహల్గామ్కి ఫోర్ కిలోమీటర్స్ అవే ఉన్నప్పుడు వాళ్ళ కిడ్స్ని ఫోటో తీస్తా వెనకాల ఇద్దరు టెర్రరిస్టులు కనపడ్డారు. కానీ వాళ్ళని టెర్రరిస్ట్గా గుర్తించలేదు. ఒక ఒక అతనేమో నార్మల్ సివిల్ డ్రెస్లో ఉన్నారు, ఇంకో ఇంకొక అతనేమో జవాన్ డ్రెస్లో ఉన్నారు. అందుకని గుర్తించలేదు. కానీ వాళ్ళే టెర్రరిస్ట్ అని తర్వాత తెలిసింది. ఆ వీడియోని ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ కోసం ప్రొవైడ్ చేశారు. అయితే Air India six hundred million additional cost పెట్టి పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ని బ్యాన్ చేసేసింది. అంటే ఫస్ట్ పాకిస్తానే మనల్ని బ్యాన్ చేసేసింది, తర్వాత మనం కూడా పాకిస్తాన్కి ఎయిర్ స్పేస్ని అనేది బ్యాన్ చేసాం. సో దానికి చాలా లాస్. అంటే సిక్స్ హండ్రెడ్ మిలియన్ అంటే మనకెంత లాస్ వాళ్ళకి ఎంత లాస్ సేమ్ ఒకటే. కానీ మన ఎకానమీ వాళ్ళ ఎకానమీ కంపేర్ చేసి చూసుకుంటే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలా వాళ్ళకి చాలా లాస్ వాళ్ళ ఎకానమీని బట్టి, జీడిపిని బట్టి. ఆప్కే జనరల్ కో బూత్ కి నోక్ పే రఖతే హై అంటే పాకిస్తాన్ ఆర్మీ పోలీసులకే యుద్ధం ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళకే పడట్లేదు అంటే అర్థం చేసుకోండి ఏ రకంగా ఉన్నారో వాళ్ళు. మన ఇండియా దాడి చేస్తుందేమో అని భయపడుతున్నారు. అది ఈ ఇమేజ్ చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. అయితే ప్రస్తుత పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ గారు ఏం చెప్పారో చూడండి. May God avoid chances of conflict with India. అంటే దేవుడే ఇండియాతో శత్రుత్వాన్ని గొడవల్ని ఆపేయాలి అని కోరుకుంటున్నారు. అంటే మనం స్ట్రాంగ్ అని వాళ్ళకి తెలుసు. ఇక్కడ చూసినట్టయితే వీడు పరమ దుర్మార్గుడు, ఐఎస్ఐ తీవ్రవాది, పాకిస్తాన్ గవర్నమెంటే వీడికి సపోర్ట్ చేస్తుంది, లష్కర్ ఈ తాయిబా వాడు. మన ఇండియా ఎక్కడ దాడి చేస్తుందని భయంతో ఇతనికి ఎంతో డిఫెన్స్ ప్రొవైడ్ చేసింది ఫ్రెండ్స్. పహల్గామ్ టెర్రర్ అటాక్లో ఇతనే ఒక మెయిన్ లీడ్. అయితే ఇతనికి anti anti drone system missile కూడా ప్రొవైడ్ చేశారు. ఈమె చూసినట్టయితే ఇజ్రాయెల్ పిఎం పిఎం మన బిలియనీర్ గౌతమ్ అదానీ గారికి ఎంతో హెల్ప్ చేశారు మోసాద్ అనే హై ఇంటెలిజెన్స్ వల్ల. ఇదిగోండి ఫ్రెండ్స్ రిఫరెన్సెస్ చూడండి. అయితే దానిలో హిండెన్బర్గ్ అనే రీసెర్చ్ ఇప్పుడు చూస్తే చినాబ్ డ్రై. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇమేజ్ ఫస్ట్ ఇమేజ్ ఏమో త్రీ డేస్ తర్వాత, సెకండ్ ఇమేజ్ ఏమో సిక్స్ డేస్ తర్వాత ఫ్రెండ్స్. ఏది మనం చినాబ్ డ్యామ్ని సస్పెండ్ చేసిన తర్వాత ఎంత డ్రై అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. పాల్ పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత. ఇది nineteen sixties Inder what Indus water treaty friends. Next news వచ్చేసరికి పిఎం మోడీ గారు ఎయిర్, నేవీ మరియు ఆర్మీకి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేశారు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు అటాక్ చేయండి, ఓన్లీ టెర్రరిజం మీదే, పాకిస్తాన్ మీద కాదు, అది పీఓకే అయినా ఎక్కడైనా. ఈయన చూసినట్టయితే మన ఆర్మీ చీఫ్ జనరల్, ఈయన నేవీ జనరల్ హెడ్. ఇంకా నెక్స్ట్ చూడబోయేది ఎయిర్ ఫోర్స్. ఈయన మీకు తెలియదు కాదు, ఎందుకంటే అప్పుడు బెంగళూరులో జరిగిన ఎయిర్ ఇండియా స్పేస్ కాంపిటీషన్లో వివిధ దేశాల నుండి వచ్చిన యుద్ధ విమానాలకు ఈయనే బాధ్యత వహి వహికరించారు. మన తేజస్ కూడా అంతగా బాగాలేదు, ప్రొడక్టివిటీ కూడా పెంచాలని చెప్పింది ఆయనే, ఎయిర్ చీఫ్స్ అధినేత. మన దగ్గర ఎన్నో యుద్ధ విమానాలు, ట్యాంకులు ఉన్నాయి ఫ్రెండ్స్. దాన్ని పాకిస్తాన్ ఎదుర్కోలేదు. చూడండి, ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్కి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అవేలో ఉంది. మన దగ్గర రఫేల్ మిగ్ ఉన్నాయి, మిగ్ ట్వంటీ వన్. కాకపోతే మిగ్ ట్వంటీ వన్ అనేది రష్యాది, బాగా ఓల్డ్ అయిపోయింది. అందుకని మనం ఇప్పుడు రఫేల్ దగ్గర twenty six seven point four billion. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ స్పెసిఫికేషన్స్ పాతి అయిపోయింది, అందుకే మనం రఫేల్ని పర్చేస్ చేసాం. మన దగ్గర ఉన్న యుద్ధ ట్యాంకులు పాకిస్తాన్ కన్నా డబల్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పినాకా రాకెట్ సిస్టమ్, ఇది మనం వన్ ఇయర్ బ్యాక్ కూడా టెస్ట్ చేసాం కాశ్మీర్ దగ్గర. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థం అవుతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన దగ్గర బ్రహ్మోస్ కూడా ఉంది. అది air, air to air, navy, sea to sea, ground to ground ఎలా అయినా వాడుకోవచ్చు BrahMos.
A precision strike.
ఈ వీడియో చూడండి.
But what's the secret behind the perfect accuracy of this missile? Supersonic cruise missile. It was
ఇది anti drone laser system friends.
Of Andhra Pradesh.
ఇది మన ఆంధ్రప్రదేశ్ కర్నూలులోనే జరిగింది.
The Defense Research and Development Organization, or D R D O, conducted the test. D R D O officials brought out the laser weapon.
దీన్ని టెస్ట్ చేసి డ్రోన్స్ని కూడా డెస్ట్రాయ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఎస్ ఫోర్ హండ్రెడ్. ఇదంటే ఇదెంత మనకి ప్రొటెక్షన్ కల్పిస్తుందంటే దీన్ని పాకిస్తాన్ చుట్టూ మనం అమలుపరుస్తున్నాం. ఎందుకంటే ఏదైనా మిసైల్ ఫైర్ చేస్తే దానికి ఇది డెస్ట్రాయ్ చేసేస్తుంది. వాళ్ళు న్యూక్లియర్ న్యూక్లియర్ అంటున్నారు, అంటే మన దగ్గర న్యూక్లియర్ వెపన్స్ లేవా ఫ్రెండ్స్? మీరే చెప్పండి. ఇది చూడండి, థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాకే మనం టెస్ట్ చేసాం. ఎక్కడో కూడా చూడండి.
India conducted three underground nuclear tests in the Pokhran range.
మనకి న్యూక్లియర్ అటాక్ చేసే క్యాపబిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. మరియు అడ్డుకునే కూడా ప్రొడక్టివిటీ మిసైల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ యుద్ధం ఆల్మోస్ట్ రాదు, మ్యాక్సిమం రాదు, మనం జస్ట్ ఆపరేషన్ పర్ఫామ్ చేస్తాం. ఒకవేళ యుద్ధం అనేది వస్తే మీ దృష్టిలో ఎవరు గెలుస్తారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.